Wanaparthy municipal chairman, vice chairman ఎన్నిక ఏకగ్రీవమైంది. చైర్మన్గా Puttapaka Mahesh, వైస్ చైర్మన్గా పాకనాటి కృష్ణ ఎన్నికయ్యారు. మున్సిపాలిటీలో కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, టీడీపీకి చెందిన మొత్తం 22 మంది కౌన్సిలర్లు ఉన్నారు. అయితే ఈ మధ్య బీఆర్ఎస్ కౌన్సిలర్లు ఆ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్లో చేరారు. దీంతో చైర్మన్పై అవిశ్వాస తీర్మానం పెట్టారు. కొత్త చైర్మన్, వైస్ చైర్మన్ను ఎన్నుకున్నారు. ఎక్స్అఫీషియో హోదాలో ఎమ్మెల్యే తూడి మెగారెడ్డి సమావేశానికి హాజరయ్యారు.
చైర్మన్ మరియు వైస్ చైర్మన్ ఎన్నికలో ఈరోజు ఎన్నిక కాబడిన Puttapaka Mahesh చైర్మన్గా అండ్ వైస్ చైర్మన్గా అన్న కృష్ణ గారు, పాకనాటి కృష్ణ గారు, వాళ్ళిద్దరికీ ప్రత్యేక అభినందనలు, కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటున్నా. ఈ కార్యక్రమానికి సహకరించిన గౌరవ కౌన్సిలర్స్ అందరికీ పేరు పేరున పార్టీలకు అతీతంగా, కాంగ్రెస్ పార్టీ పరంగా పార్టీలకు అతీతంగా సహకరించిన ప్రతి కౌన్సిలర్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఒక Wanaparthy ప్రజలకు ఒక చిన్న సందేశం ఈ సందర్భంగా ఇద్దామనుకుంటున్నా. Wanaparthy మున్సిపాలిటీలో కానీ, వనపర్తిలో నియోజకవర్గంలో కానీ గత ప్రభుత్వంలో అభివృద్ధికి ఏం నోచుకోలే. ఒక రోడ్ వైండింగ్ అని చెప్పి 4 బిల్డింగ్లు కట్టేది డెవలప్మెంట్ అనుకున్నారు. అది కాదు, డెవలప్మెంట్ అంటే ఎట్లుంటుందో గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో Wanaparthy ప్రజలు ఇక్కడ నన్ను ఎమ్మెల్యే ఎన్నుకున్నారు. నాతో పాటు ఈరోజు కొత్త వచ్చిన బాడీ కానీ, గౌరవ కౌన్సిలర్స్ కానీ వాళ్ళందరికీ ఆత్మగౌరవ పోరాటమే ఇక్కడ వరకు తీసుకొచ్చింది. వాళ్ళ ఆత్మగౌరవ పోరాటానికి వాళ్ళు ఆత్మగౌరవమే గెలిచింది.